మనము ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకుంటాం కదా, కొట్టుకుంటే ఇట్లాంటి చిప్పులు వస్తాయి. కొబ్బరి తీసుకుని ఆ చిప్పు అనేది పడేస్తాం, కానీ అలా పడేయకుండా మనం ఇంట్లో ఎలా యూజ్ చేసుకోవాలో మీకు చెప్తాను. దీనిలో కొంచెం కల్లుప్పు, ఒక కర్పూర బిళ్ళని నలిపి వేస్తున్నాను, ఒక నఫ్తాలిన్ బాలు, కొంచెం కంఫర్ట్ వేసి మనకి ఎక్కడైతే వాసన వస్తుందంటే బాత్రూంలో కానీ రూమ్స్లో కానీ బట్టలు పెట్టుకుని సెల్ఫ్లు ఈ వర్షాకాలం కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి కదా, వాటిని దగ్గర ఏదో ఒక మూలన పెట్టామనుకోండి, ఈ కంఫర్ట్ ఉంటుంది కదా, మంచి స్మెల్ అనేది వస్తుంది. బట్టలు అప్పుడప్పుడు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదా, ఆ బొద్దింకలు కూడా ఈ స్మెల్కి రావు. నేనైతే అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను, చేస్తే నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది.
పిల్లలు మజ్జిగ తాగడం లేదా? అయితే ఇలా పొడి తయారు చేసుకుని మజ్జిగలో కలిపివ్వండి, గ్లాస్ ఖాళీ చేస్తారు.
అంతేకాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక ప్యాన్ తీసుకొని ఒక గ్లాస్ ధనియాలు, ఒక గ్లాస్ జీలకర్ర వేసి వీటితో పాటు పావు గ్లాస్ వాము, పావు గ్లాస్ శొంఠి, పావు గ్లాస్ మిరియాలు వేసి దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా మన వంటింట్లో ఉండేవే. ఇవన్నీ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా వేపుకొని ఇవి పక్కన పెట్టుకొని బాగా ఆరనివ్వాలి. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసి కరివేపాకు ఒక గుప్పెడు వేసి వేపుతున్నాను. ఇది వేగిన తర్వాత అన్నిటినీ ఆరబెట్టి ఆరిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసిన ఈ మిశ్రమాన్ని ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే డైలీ మజ్జిగ తాగేటప్పుడు కొంచెం మనం ఈ పొడి అనేది ఆ మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా బాగుంటుంది. ఈ వర్షాకాలంలో దోమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా, వాటిని వెళ్ళగొట్టుకోవడానికి ఆల్ అవుట్స్ తెచ్చి పెట్టుకుంటాము. అవి హెల్త్కి అంత మంచివి కాదు. ఇంట్లో ఉండే వాటితోనే దోమలు బయటకు ఎలా పోగొట్టుకోవాలో మీకు చిన్న చిట్కా చెప్తాను. కావాల్సిన బిర్యానీ ఆకు, కర్పూరము, చిన్నులపాయ పొట్టు, ఇవన్నీ ఒక్కొక్కటిగా వీటిలో వెయ్యాలి. కర్పూరం పొడి చేయాలి. ఇలా మంట పెట్టుకుంటే దీని ద్వారా వచ్చే పొగ ద్వారా దోమలన్నీ బయటికి పోతాయి. పొగ అనేది నైట్ పూట వేసుకోవాలి. వేసేటప్పుడు కిటికీలు అన్నీ వేసి ఈ పొగ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్టయితే దోమలన్నీ బయటికి వెళ్తాయి. చేయలేము అని అనుకునే వాళ్ళకి ఏదన్నా ఒక ఆయిల్ తీసుకొని ఆయిల్ కర్పూరం అనేది ఇట్లా ఒత్తి వేయాలి. ఇలా ఒత్తి వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా దోమలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. మనం ఇంటి ముందు కానీ తులసిమ్మ కాడ కానీ ఇలా దీపాలు పెట్టుకుంటూ ఉంటాం కదా, అయితే కింద చూడండి ఆయిల్ అనేది ఇలా పేరుకుపోయి కొంచెం స్మెల్ కూడా వస్తుంది. అలా కాకుండా మీకు యూజ్ అయ్యే చిన్న టిప్ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాంటి బాటిల్, వేస్ట్ బాటిల్ ఒకటి తీసుకొని కట్ చేసి చూడండి, నేను వీడియోలో చూపించినట్టు ఇలా చేసి పెట్టుకుంటే ఆయిల్ అనేది కారకుండా ఉంటుంది. మీకు గాలి వచ్చినా కూడా గాలి అనేది రాకుండా ఆపేస్తుంది. ఈ టిప్. ఇంట్లో నుండి బల్లిని వెళ్ళగొట్టడానికి చిన్న చిట్కా, 4 చిన్నుల్లిపాయలు, 2 కర్పూర బిళ్ళలు, కొంచెం మిరియాల పొడి వేసి బాగా కలపాలి. వీటికి పేస్ట్ యాడ్ చేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఇప్పుడు బల్లులు ఎక్కడైతే ఉంటున్నాయో అక్కడ ఆ ఉండల్ని వేసామంటే ఆ వాసనకి బల్లులు అనేవి ఉండవు, బయటికి వెళ్ళిపోతాయి. మేము ఏసీ తీసుకుని 1 ఇయర్ దాటింది. కూలింగ్ సరిగా రావట్లేదని ఓపెన్ చేసి చూస్తే ఫిల్టర్లు మొత్తం ఎలా డస్ట్తో నిండిపోయి ఉన్నాయో చూడండి.
బ్రష్ తీసుకొని ఫిల్టర్ని క్లీన్ చేశాడు. ఇలా ఫిల్టర్ని వారానికి ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల రూమ్ త్వరగా కూల్ అవుతుంది. కరెంట్ బిల్లు 50% సేవ్ అవుతుంది. మీరు ఇలానే వారానికి ఒకసారి క్లీన్ చేసుకొని కరెంట్ బిల్లును ఆదా చేసుకోండి. ఫిల్టర్లని నీట్గా క్లీన్ చేసేసి మరలా పెట్టేస్తున్నాడు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.